హాయ్ అండి, welcome back to our channel Druvajashvita telugu vlogs. ఇది వచ్చేసి కనుమనాడు వీడియో. కనుమనాడు స్పెషల్స్ అంటే ఏమి లేవండి, సింపుల్గా గారెలు వండేసాను, చికెన్ కర్రీ వండాను, రైస్ కూడా వండేసాను. గారెలేమో టిఫిన్లోకి తినేసి రైస్ చికెన్ కర్రీ మధ్యాహ్నం లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసాను. లంచ్ అయిపోయిన తర్వాత అమ్మమ్మ గారి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాము. అమ్మమ్మ గారి ఇంటి తర్వాత కేశవరం తీర్థానికి అయితే వెళ్తామండి. పండగల్లో భోగి రోజున, సంక్రాంతి రోజున అయితే నాన్ వెజ్ తినము. సంక్రాంతి రోజున అయితే పెద్దల పండగ అంటారు. మా సైడ్ అయితే పెద్దలు వస్తారు అనే ఒక సెంటిమెంట్తో ఉంటారండి. సెంటిమెంట్ అని కాదు, అదొక రకమైన గౌరవం అండి. అరటిపళ్ళు, అటుకులు ఇంకా బట్టలు అవి పెట్టుకుంటారు పెద్దల కోసం. అందుకే ఆ రోజు నాన్ వెజ్ అసలు వండుకోరండి. ఇప్పుడైతే మా మావయ్య గారి ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ జాస్విత అని మా అత్తయ్య ఎత్తుకున్నారు. వాళ్ళకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. జాస్వితయే కాదండి, మా అన్నయ్య గారు అమ్మాయిలు కూడా, వాళ్ళు కూడా చిన్నోళ్ళే కదా, వాళ్ళన్నా కూడా చాలా ఇష్టం. తనేమో కావ్య, మా మావయ్య గారు అమ్మాయి అనమాట. ఆవిడే మా అమ్మమ్మ గారు పైన పడుకున్నారండి. మేము వచ్చామని చెప్పి కిందకు వచ్చారు. మా మావయ్య గారు ఇంట్లో లేరండి. మా మావయ్య గారు అబ్బాయి సాయిబాబు కూడా బయటకు వెళ్ళాడట. సరదాగా కొంచెం సేపు అయితే కబుర్లు చెప్పుకున్నామండి. తర్వాత అయితే చిన్న గార్డెన్ చూద్దామని చెప్పి బయటకు వెళ్ళిపోయాము. మావయ్య గారు అబ్బాయిది ఫిబ్రవరిలో మాఘమాసంలో ఎంగేజ్మెంట్ ఉందండి. సాయిబాబుకి మ్యారేజ్ అయితే ఫిక్స్ అయింది. కాయలు కాయలేదే,
చూస్తావా? చూడు,
ఈ కొత్తగా తెచ్చారు ఇది కాగితం పువ్వులు.
మన తెచ్చారు ఇదట. ఇంకా పచ్చగా అయిపోద్దట అది. ఒక ఆరు నెలలు ఎలాగా, ఒక ఆరు నెలలు ఇంకా ఆ గులాబీ రంగు రేకులాగా అవుద్దట అది.
కానీ రంగు బాగుంది.
ఒరే బాబు చైనా.
సామంతి మొక్కలు కూడా తెచ్చుకున్నారా? నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. ఎక్కువ శాతం నేను మొక్కల దగ్గరే టైం అయితే స్పెండ్ చేస్తాను. చిట్టు చామంతులు అయితే ఇంకా చాలా బాగుంటాయండి. అంజీర్ అయితే నేను పెంచేదాన్ని, కాకపోతే వాటరింగ్ అది చేయక చనిపోయింది. మళ్ళీ ఎప్పుడైనా నర్సరీకి వెళ్ళినప్పుడు కొనుక్కు తీసి తెచ్చుకోవాలి. ఇదేమో కేజీ జామ, నేను చూశానండి. చాలా పెద్ద సైజులో అయితే జామకాయ వచ్చింది. దేవుడి కోసం అయితే పసుపు పూలు చెట్టు వేసుకున్నారు. మావయ్య గారు ఈ బిల్డింగ్ కొత్తగా కట్టుకున్నారండి. వన్ ఇయర్ అవుతుంది అంతే గృహప్రవేశం అయ్యి. చాలా బాగుంటుంది.
కొనుక్కున్నారంటావా పళ్ళు అయ్యి?
ఇప్పుడేమో కేశవరం గండిపోతురాజు దర్శనానికి అయితే వచ్చామండి. ఇక్కడ ఇక్కడ సంక్రాంతి రోజు ఏమో సంబరం చేస్తారట, కనుమనాడేమో తీర్థం జరుగుతుంది. మేము ఎప్పుడు తీర్థానికే వస్తామండి.
ఉంటా ఇక్కడ ఉంటారా?
మార్నింగ్ అయితే జనం తక్కువగా ఉంటారు. మార్నింగ్ పని అవ్వలేదని చెప్పి కనీసం సాయంకాలమైనా వెళ్దామని ఇప్పుడైతే వచ్చాము. ప్రతి ఇయర్ కంపల్సరీ స్వామివారి దర్శనం అయితే చేసుకుంటాము. లోపడైతే అసలు ఖాళీ ఉండదండి. మా హస్బెండ్ పిల్లలు అయితే బయటకు వచ్చేసారు. నేనైతే ఇంకా లోపల దండం పెట్టుకొని వచ్చానండి. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత సర్పాలు అయితే ఉంటాయి, వాటిని కూడా అందరూ దండం పెట్టుకుంటారు. ఇక్కడ పెద్ద చెట్టు ఉంటుంది. మేము లోపల కొంతసేపు ఉండి ప్రసాదం తినేసి బయటకు వచ్చామండి. లైన్ అయితే చాలా పెద్దది ఉంది. నేను చెప్పాను కదా, అదే ఈ చెట్టు అండి. చాలా పెద్ద చెట్టు. లైన్ అయితే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చాలా పెద్ద లైన్ ఉందండి. ఈ సంవత్సరం చాలా జనం వచ్చారు. తీర్థం అయితే పెద్ద తీర్థమే చేస్తారండి. ఈ అమ్మవారేమో కేశవరం సత్తమ్మ తల్లి అండి. మేము ఈ సైడు రాజమండ్రి సైడు ఎప్పుడు వెళ్ళినా సరే ఈ సత్తమ్మ తల్లిని అయితే దర్శనం ఖచ్చితంగా చేసుకుంటాము. ఇదే అండి కనుమనాడు వ్లాగు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అనపర్తిలో వీరులమ్మ అమ్మవారి సంబరం మళ్ళీ వన్ ఇయర్ దాకా రాదని చెప్పి మళ్ళీ ఒకసారి అయితే అనపర్తి కూడా వెళ్ళాము.